ఇక ఆదిత్యతో ఆనంది ఇలా అంటూ ఉంటుంది, ఆదిత్య గారు మీరు జల్దీ రెడీ అవ్వండి, నేను కూడా జల్దీ రెడీ అయ్యి వచ్చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే అయ్యో ఆనంది నువ్వెందుకు, నువ్వు అవసరం లేదు, నువ్వు ఎల్ఎల్బి చదివావు కదా, నీకు ఇవన్నీ కూడా వింటే ఒక చిరాగ్గా ఉంటుంది, ఈ స్ట్రెస్ అంతా నీకెందుకు, నేను వెళ్ళొస్తానులే అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో ఆనంది అయితే అయ్యో ఆదిత్య గారు నేను వచ్చి ఆ అకౌంట్స్ అవన్నీ చూడడానికి కాదు, నేను మిమ్మల్ని చూసుకోవడానికి వస్తాను, నేను మీకు తోడుగా వస్తాను అంతే, నాకు అవేమీ తెలియదు, నేను ఒప్పుకుంటాను, కానీ నేను మీకు తోడుగా వస్తాను అంతే ఆదిత్య గారు, మీరు జల్దీ రెడీ అవ్వండి, నేను కూడా జల్దీ వెళ్ళి రెడీ అయ్యి వచ్చేస్తానని చెప్పి ఆనంది అంటుంది. అది వినగానే ఆదిత్య అయితే మౌనంగా ఉండిపోతాడు. ఇక ఆదిత్య డ్రైవర్ని పిలవమంటాడు. నేను పిలుస్తానండి, మీరు చెప్పనవసరం లేదు, మీరు కూడా జల్దీ రెడీ అవ్వండి అని చెప్పి ఆనంది అయితే అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక ఆనంది వెళ్ళిపోయాక ఆదిత్య తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏది ఏమైనా సరే ఆనందికి నాకు బంధం ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంది. ఆ బంధం ఎంత పెరిగినా సరే అలేఖ్య స్థానాన్ని మాత్రం నేను ఎప్పటికీ ఇవ్వలేను. అలేఖ్య జీవితాంతం నాకు నా మనసులో అలా తన స్థాయి తనదే ఉంటుంది. ఎందుకంటే అలేఖ్యను నేను అంత గాఢంగా ప్రేమించాను. అలేఖ్య స్థానాన్ని ఇంకెవరూ తీసుకోలేరు. అలేఖ్యను నేను ఎప్పటికీ మర్చిపోలేను. నేను లైఫ్ లాంగ్ అలేఖ్యను గుర్తుపెట్టుకుంటానని చెప్పి అంటాడు. Please subscribe our channel.